నా పేరు బోలిశెట్టి అనసూయ, ఊరు దొడ్డవరం. అంశం డబ్బు జబ్బు. అమ్మ బంధువు కాదు నువ్వు, అయ్య బంధువు కాదు నువ్వు, నా పుట్టుకకి అవసరం నువ్వు, నేను చనిపోయినా నా అంత్యక్రియలకు అవసరం నువ్వు. ఎంత పొదుపుగా అపురూపంగా చూసుకున్నా ఒక చోట నిలకడగా నిలబడలేవు నువ్వు. తెల్ల కాగితం రూపంలో ఉన్న నువ్వు చిత్తుకాగితంలా మారితే కాలి కింద నలిగిపోతావు నువ్వు. అదే పచ్చనోటిగా మారితే కింద పడితేనే కళ్ళకు అద్దుకుంటూ ముద్దు పెట్టుకుంటారు నిన్ను. ఎంగిలి పడినవి వేటికి పనికిరావు, కానీ నాలుక తడపడి ఎంగిలి పడినా నువ్వు, నిన్ను చూసి ఇసుక రేణువు అంత అయినా చీదరించుకోరు ఎవరు. నువ్వు నలిగినా చిరిగినా ఎంగిలి పడినా మాట రాకపోయినా ఏ పచ్చనోటికి ఏమాత్రం ఏమాత్రం తగ్గని ప్రాముఖ్యత నీది. మనసున్న మనుషులు లేరు, మమతలు పంచేవారే లేరు, ఎవరి ముందు తలవంచిన వాడైనా బానిసే అవుతాడు నీకు. నాకు అప్పుగా వచ్చి రుణబాధలు పాలు చేశావు నువ్వు. బంధువులే రా బంధువులై మాటల తూటాలా వదులుతుంటే, ఆకలి వేసి కడుపులో మూషికాలు పరిగెడుతుంటే కంచం ముందు కూర్చున్న నాకు కూడా మనసు ఉంటుందని, వారి మాటలు గుణపంలా గుచ్చుకుంటాయని, వచ్చిన కన్నీరు చెంపన ముద్దాడితే వాటిని ఆనకట్ట వేయడానికి నా కళ్ళను నలుపుతుంటే నా మనసులో ఉన్న బాధ ప్రవాహంలా విరుచుకుపడింది. ఆ దేవుడికి జాలి కలిగి నా కర్మఫలాలను మాఫీ చేస్తే కాలం కలిసి వచ్చి అదృష్ట దేవత తలుపు కొడితే బెల్లం చుట్టూరా ఈగలు గీ పెట్టినట్లు నా చుట్టూరు గొప్పలు కుప్పలు కుప్పలుగా చెబుతూ నా గురించి జేజేలు కొడుతూ నా చుట్టూరు చేరి రా బంధువులుగా మారిన బంధువులు ప్రేమ బంధువులై బంధాలతో కలుపుతూ అనుబంధాలను చూపుతూ కొత్త కొత్త బంధాలతో పెనవేసుకుని నన్ను తీగలా అల్లుకుపోరు.